ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
కొంచెం.
నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని, నేతిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా! ఇది ప్రభుత్వం, ఈ నిర్వాకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా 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 గోవిందా!
మెల్లిగా, మెల్లిగా. రమేషా, రమేషా, చూసుకో, చూసుకో, మెల్లిగా. మెల్లిగా పో. మెల్లిగా పో. ముందుకు పో, ముందుకు పో.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తావా? చలో. కార్యక్రమం ఉంటుందని కూడా. ప్రమాణం రాజకీయం కాదు.
ఇది ఏం మాట్లాడినా మాట్లాడలే, అడ్డం రాలేదు కదా. ఖచ్చితంగా రాజకీయం
నా మీద ఆరోపణ చేసినారు. ఆరోపణకు ప్రమాణం చేస్తున్నాను. దేవదేవుని సాక్షిగా ప్రమాణం చేశాను. ఏ దేనికైనా నేను సిద్ధం.
సార్, సార్, చలో.
Okay, okay, okay.
తీసే, తీసే. రా.
Sir, you say whatever happened is true.
I have given an oath before the God.
No voice, no voice, please, please, no voice. No voice, please.
I told to God.
Don't push, don't push.
Please, please. I told to God, I told to God. God has given promise to me.